ఆంధ్ర రాష్ట్రంలో రజక కులస్తులకు సీఎం నారా చంద్రబాబు నాయుడు తీవ్ర అన్యాయం చేస్తున్నారు. కసయ్య రజక సంఘం రాష్ట్ర అధ్యక్షుడు, వైఎస్ఆర్సీపీ నేత మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్రంలో రజక కులస్తులపై సీఎం నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం తీవ్ర నిర్లక్ష్యం చూపుతోందని ఆరోపించారు.
కానివ్వండి, ఇలాంటి దొంగ హామీలు, మోసపూరిత హామీలు హామీలు ఇచ్చి అధికారంలోకి రావడం జరిగింది.
ఎన్నికల సమయంలో రజకులకు ఇచ్చిన హామీలు నేటికీ అమలు కాలేదని, వృత్తి ఆధారిత కుటుంబాల జీవనోపాధి ప్రభుత్వం పట్టించుకోవట్లేదని విమర్శించారు. రజక వృత్తిదారులకు అవసరమైన ఆర్థిక సహాయం, సబ్సిడీలు, రుణ సౌకర్యాలు నిలిచిపోయాయని, వృత్తి అభివృద్ధి పథకాలు పూర్తిగా నిర్వీర్యమయ్యాయని ఆవేదన వ్యక్తం చేశారు.
మరి ఈరోజు ఒక రజక విభాగం రాష్ట్ర అధ్యక్షునిగా ఈ చిత్తూరు నుంచి, ఉమ్మడి చిత్తూరు జిల్లా నుంచి ఈ యొక్క తిరుపతి పట్టణం చేపడతా ఉన్న చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు మీరు రెండు వేల పంతొమ్మిది
గత వైఎస్సార్సీపీ ప్రభుత్వ హయాంలో రజకులకు సంక్షేమ పథకాల ద్వారా భరోసా ఇచ్చామని గుర్తు చేశారు. ప్రస్తుత ప్రభుత్వం వెంటనే స్పందించి రజక కులస్తులకు సమస్యలను పరిష్కరించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేపడతామని హెచ్చరించారు. రజకులకు న్యాయం జరిగే వరకు తమ పోరాటం కొనసాగుతుందని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు మల్లె మొక్కలకు ఉప ఉమాపతి, వైఎస్ఆర్సీపీ నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మేము కూడా అత్యంత వెనుకబడిన కులము. మా కులానికి ఏ మాత్రము సహాయం లేకుండా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చంద్రబాబు అయిన తర్వాత మొత్తం ప్రైవేటు వాళ్ళకే ఒప్పచెప్పినాడు. మేమేమో కార్మికులుగా ఉతికి ఉతికిన బట్టలు భాస్కర్ నాయుడు లాంటి మోతుబారి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినారంటే భాస్కర్ నాయుడు ఆధ్వర్యంలోనే గుడ్డలు ఉతుకుతారు, అన్నీ చేస్తారు, కింద మాత్రం మేమే చేస్తాము. కానీ గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను కార్పొరేషన్ చైర్మన్గా విన్నవించాను. అనాదిగా అన్యాయం జరుగుతుంది, అక్కడంతా పెద్దవాళ్ళకే న్యాయం జరుగుతుంది, కార్పొరేట్ సంస్థలకే న్యాయం జరుగుతుంది, మాకు జరగడం లేదు. మీ
కేవలం ఈ రెండు టికెట్లు అడిగాం టీడీపీలో, ఒక్క టికెట్ కూడా ఇవ్వలేదు. ఆఖరికి ఈ తిరుపతిలో ఎక్కడా కూడా ఒక్క టికెట్ కూడా ఇవ్వకుండా ఈ రజకుడికి ఒక్క చంద్రబాబు నాయుడు గారు ఎనభై తొమ్మిదిలో మేనిఫెస్టోలో పెట్టడం స్టార్ట్ చేస్తే అన్ని మేనిఫెస్టోల్లోనూ రజకులను ఎస్సీ జాబితాలో చేరుస్తాను, రజకులకు యాభై ఏళ్ళకు పెన్షన్లు ఇస్తాను, రజకులకు ఉచిత వైద్యం చేపిస్తాను అంటాడు. కానీ ఈ ఇంతవరకు ఎప్పుడు కూడా దాన్ని కార్యాచరణ చేసిన పాపాన పోలా. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారికి చిత్తశుద్ధి ఉంటే, రజకులకు న్యాయం చేయాలి అని అనుకుంటే ఈ రోజు ఆయన మాట నరేంద్ర మోడీ గారికి వేదం. ఆయన లేకపోతే గవర్నమెంట్ లేదు. ఇక్కడ చిన్న రిజర్వేషన్ పాస్ చేసి సెంట్రల్కి పంపించి రజకులను ఎస్సీ జాబితాలో చేర్చాలి అంటే కేవలం ఒకే ఒక సభ జరిగిన.
ఇరవై రెండు రెండు వేల పంతొమ్మిది అంటే ఎలక్షన్స్ ఏప్రిల్లో జరిగితే ఒక్క రెండు నెలల ముందు మీరు ఒక జీవో ఇవ్వడం జరిగింది. ఆ జీవోను చూసి మా వాళ్ళంతా మురిసిపోయారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ మాదిరి ఎక్కడ ఈరోజు ఈ సమాజంలో ఎస్సీలను కులం పేరుతో పెట్టి పలకరించినా, తిట్టినా, మాట్లాడినా కూడా ఏ విధమైనటువంటి చర్యలు తీసుకుంటారో అలాంటి చర్యలు తీసుకుంటారని చెప్పేసి మా వాళ్ళు మోసపోవడం జరిగింది. మరి ఈ విధంగా యాభై సంవత్సరాలకు పెన్షన్ ఇస్తానని చెప్పినావు, యాభై సంవత్సరాలు పెన్షన్ ఇచ్చావా? లేదు. మరి యాభై సంవత్సరాలకు పెన్షన్ లేదు, రజకుల ఎస్సీ జాబితా లేదు. మరి ముఖ్యంగా ఈరోజు ఈ రాష్ట్రంలో అణగారిన కులాలలో అత్యంత దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నటువంటి రజకుల పైన కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెడతా ఉన్నారు. ఇది ఎంత అన్యాయమో ఒకసారి ఆలోచన చేయమని చెప్పేసి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. మరి ఈ తిరుపతి జిల్లాలో దాదాపుగా పన్నెండు అట్రాసిటీ కేసులు జరిగినట్లు మా దృష్టికి వచ్చింది. మరి అంతేకాకుండా అన్యాయాలు అక్రమాల విషయంలో చంద్రబాబు నాయుడు గారి కుప్పం నియోజకవర్గం తీసుకుంటే పన్నెండు సంవత్సరాల బాలికను గర్భవతిని చేసి వదిలేశారు. మరి అదేవిధంగా దోబిఘాట్ల విషయంలో తీసుకుంటే కుప్పంలో రెండు దోబిఘాట్లు అనాక్రాంతమైనాయి. మరి తిరుపతిలో కూడా ఒక రెండు మూడు దోబిఘాట్లు అనాక్రాంతమైనాయి. దోబిఘాట్ల విషయానికి వచ్చే ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో అనేక రకాలైనటువంటి గుంటూరు కానీ, విజయవాడ కానీ, కడప కానీ పెద్ద పెద్ద పట్టణాల్లో కోట్లు విలువ చేసినటువంటి దోబిఘాట్స్ అన్ని కూడా అన్యాక్రాంతం అయిపోతా ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారిని మేము అడుగుతా ఉన్నాం, ఇప్పటి నుంచి కాదు, దాదాపు రెండు రెండు వేల నాలుగు పూర్వం ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అప్పటి నుంచి కూడా అడుగుతా ఉన్నాం. ఏమని అడుగుతా ఉన్నాం అంటే, వక్ఫ్ బోర్డు ఎట్లయితే ఉందో మైనార్టీకి సంబంధించి వాళ్ళకి సంబంధించి ఏ విధంగా అయితే ముస్లిం మైనార్టీ బోర్డు సంబంధించి వక్ఫ్ బోర్డు ఏ విధంగా ఉందో ఆ విధంగా ఈ దోబిఘాట్స్ అన్నింటి కూడా ఒక బోర్డు కింద తీసుకొచ్చి ఒక ఐఏఎస్ అధికారి పర్యవేక్షణలో ఆ దోబిఘాట్లు అన్యాక్రాంతం కాకుండా కాపాడాలని చెప్పేసి మేము అడిగినప్పుడు ఆయన చేస్తానని చెప్పేసి స్పష్టమైనటువంటి హామీ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఎన్ని హామీలు ఇచ్చినా కూడా చంద్రబాబు నాయుడు గారు కేవలం హామీలకు ఏ నోటికాడ ఆ పాట, ఏ గాలికి ఆ సాప. అంటే ఈ రోజు అవసరం రజకులు ఎస్సీ జాబితాలో చేరుస్తా, రజకులు ఎస్సీ.